బాలు ఏమో చా చాయ్ చాయ్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాడు అనమాట. బర్రె చాయ్ బర్రె చాయ్ మ్యా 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 అని చెప్పేసి అరుస్తూ ఉన్నాడు, అడుగుతూ అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ ఏంట్రా ఎలా అరుస్తున్నావు అని చెప్పేసి అయితే బాలుకేమో అంటుందన్నమాట. అప్పట్లోగా అక్కడికైతే ఒక అతను వచ్చాడనమాట. మనోజ్ ఫ్రెండ్ మాణిక్యం అయితే వచ్చాడనమాట. ఇదిగో చాయ్ పెట్టాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు అనమాట. అక్కడ ఉన్న నేనే కలిపాను అని చెప్పేసి అయితే ప్రభావతి ఇస్తుందనమాట. చాయ్ ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంటే అప్పట్లోగా ఈరోజు నిన్నటంతా కూడా కూరగాయలతోనే చేసాం కదా కర్రీ, ఈరోజు మేకను వేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంటే మేకనా నేనే మేక వేస్తారా అని చెప్పేసి అయితే ఇతనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంటే ఏంటి ఎలా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి అయితే ప్రభావతి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు వాళ్ళు చేయకపోతే మీరు చేస్తారా ఏంటి అని చెప్పేసి అంటాడు. మాణిక్యమేమో దొరికిపోతున్నాడు అనమాట. దాన్ని వేడి నీటిలో ముంచి దాని తర్వాత తొక్క తీసి ఇలా చేయాలి అని చెప్పేసి అంటుంటే ఎక్కడ ఉంది షాపు అని చెప్పేసి అడిగేసరికి మెయిన్ రోడ్డు మీద అని చెప్పేసరికి దొరికిపోయాడు అనమాట. ఎలా అయినా మాణిక్యాన్ని దొరికించాలని ఈ విధంగా ప్లాన్ చేశాడు బాలు ఏమో. ఆ మాటల్లో మాట కలిపి మాణిక్యమేమో మెయిన్ రోడ్ మీద చికెన్ మటన్ షాప్ ఉందని చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి ఏమో గుండెల్లో రాయబడిపోయింది అనమాట. వీడు నాకు ఈ రోజుతో ఇది చేసేసాడు అని చెప్పేసి అయితే నా పరువు తీసేశాడు అని చెప్పేసరికి అక్కడ ఉన్న బాలు వాళ్ళ నాన్న అందరూ షాక్ అవుతారు అనమాట. పొరపాటున నోట్లో జారిపోయిందని చెప్పేసి మాణిక్యం ఏమో అప్పుడు తెలుసుకున్నాడు అనమాట. రోహిణి ఏమో తలెత్తుకోలేకపోతుంది. If you like this video please like, share, subscribe.